తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. మీకు తగినటువంటి గుర్తింపు ఈరోజు లభిస్తుంది. సంఘం లోపట మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నూతన అవకాశాలు కలుగుతాయి. ధనపరంగా కొంత రాబడి పెరుగుతూ ఉంటుంది. ఇంటి లోపట శుభ సంబంధమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. తులారాశి వారు ఈరోజు లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః అని చెప్పి స్వామికి నమస్కరించుకొని ఒక పిండి దీపాన్ని స్వామికి వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. కుటుంబ సభ్య సభ్యుల మధ్యన కొంత అవగాహన మారవచ్చును. సహకారం తగ్గుతుంది. మీ యొక్క పెట్టుబడి లోపల లాభాలు కూడా కొంత తగ్గే అవకాశం ఉన్నది. నూతన అవకాశాలు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఈరోజు ఎక్కువగా ఉంటాయి. వృశ్చిక రాశి వారు ఈరోజు మీ ఇంటి దేవత కులదేవతకు నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఊహించని విధంగా ఒక శుభవార్తను వింటారు. మీకు కొంత అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉన్నది. మీకు రావలసినటువంటి ధనము ఆలస్యమవుతుంది. మిత్రుల యొక్క సహకారం మీకు లభించినా కూడా కుటుంబ సభ్యుల మధ్యన అవగాహన కొద్దిగా తగ్గుతుంది. ధనస్సు రాశివారు నూతన కార్యక్రమాలు ఈరోజు చేపట్టే అవకాశం ఎక్కువగా ఉన్నది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనస్సు రాశివారు ఈరోజు లక్ష్మీదేవిని స్మరించిన లేదా త్రిపుర సుందరి అయి నమః అని చెప్పి అమ్మవారుకు నమస్కరించిన మీ యొక్క పనులు తొందరగా శుభాన్ని ఇస్తాయి.